గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపురసుందరీ పరాభట్టారికాయై నమః. మనం జనవరి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం సంబంధించినటువంటి మేషాది ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా మేషరాశికి ఉన్నటువంటి గ్రహ చారరీత్యా ఉన్న ఫలితాంశాలు చెప్పుకుందాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపురసుందరీ పరాభట్టారికాయై నమః. మనం రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా సింహరాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా ఉన్నటువంటి ఫలితాంశాలు చెప్పుకుందాం. ముందుగా ఈ రాశి అధిపతైనటువంటి రవి మకర సంక్రమణం వరకు కూడా, అంటే పద్నాలుగవ తేదీ వరకు కూడా అంత అనుకూలమైనటువంటి స్థితి కాదు. కాబట్టి చేసేటటువంటి పనులలో, అంతేకాకుండా ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. వీరికి ఇంకా విషయం చెప్పాలి అంటే పద్నాలుగవ తేదీ నుంచి చాలా విశేషమైనటువంటి అనుకూలమైనటువంటి స్థితి కూడా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. కాకపోతే వీరికి అష్టమ శని, అంటే సింహరాశి నుంచి ఎనిమిదవ స్థానంలో శని సంచారం కాబట్టి కాస్త ఆరోగ్య విషయంలో, లాభ విషయంలో, ఆర్థిక విషయంలో, కుటుంబ విషయంలో, అంతేకాకుండా సన్మార్గంలో వెళ్ళాలి అనేటటువంటి ఆలోచన విధానం విధానంలో వీళ్ళు కాస్త జాగ్రత్తలు అవసరం. ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పారాయణ చేయడం, అంతేకాకుండా ప్రతి శనివారం ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవడం అత్యంత అవసరం. ఇంకా ఏంటి విశేషం అంటే వీళ్ళకి పంచమాధిపతి అయినటువంటి గురుడు, పంచమ అష్టమాధిపతి అయినటువంటి గురుడు లాభస్థానంలో చాలా అనుకూలమైనటువంటి స్థితిలో ఉండడం ద్వారా ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే అధిగమించేటటువంటి స్థితి వీళ్ళకు ఉంటుంది. కాబట్టి అన్ని రకాలైనటువంటి ఆనుకూల్యతలకు సంబంధించిన స్థానంలో బృహస్పతి సంచారం ఉంది కాబట్టి కాస్త ధైర్యంగా ఉండొచ్చు. కాకపోతే ఈ రాశివారికి శుక్ర సంచారం, శుక్రుడు పన్నెండవ తేదీన మారుతూ ఉన్నాడు. ఆరవ స్థానంలో శుక్రుడు అంత అనుకూలమైనటువంటి సంచారం కాదు. కాబట్టి వీళ్ళు చెప్పినటువంటి హనుమాన్ చాలీసాతో పాటుగా లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం కూడా పారాయణ చేయడం ద్వారా మంచి ఫలితాలు, అంటే వైవాహిక జీవితంలో ఇబ్బందులు రాకుండా ఉండడానికి, వివాహం కాని వాళ్ళకి, వివాహ ప్రయత్నం చేసేటటువంటి వాళ్ళకి అనుకూలమైనటువంటి స్థితి రావాలి అంటే లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా అవసరం. కాబట్టి వీళ్ళందరూ కూడా ఇంకా చెప్పాలి అంటే వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో విద్యార్థులకి కూడా కాస్త అనుకూలమైనటువంటి స్థితి పద్నాలుగవ తేదీ తర్వాత నుంచి కాస్త ఉంది. ఈ మాసం మధ్య భాగం వరకు కూడా, అంటే ఈ నెలలో పద్నాలుగవ తేదీ వరకు కూడా అంత అనుకూలమైనటువంటి సంచారం కాదు. కాబట్టి విద్యార్థులకి సంబంధించిన విషయంలో అంటే ప్రస్తుతం ఉన్నటువంటి కాలం పరీక్షలని, చదువుకునేటటువంటి అత్యవసరమైనటువంటి స్థితులు అందరూ కూడా ఎదుర్కొనేటటువంటి రోజులు కాబట్టి కాస్త జాగ్రత్తలు అవసరం. ఒకవేళ ఇబ్బందులు ఉన్నప్పటికీ, అంటే మనస్సు లగ్నం చేయలేకపోయినా, చదువుకునేటటువంటి స్థితిలో కాస్త భయం భయంగా ఉన్నప్పటికీ కూడా సుబ్రహ్మణ్య స్వామి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణలు కానీ, ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేసుకోవడం ద్వారా కూడా మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాశివారు, సింహరాశివారు హనుమాన్ చాలీసా, లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం, సుబ్రహ్మణ్య స్వామి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణలు చేయడం ద్వారా మంచి ఫలితాలు పొందుతూ చక్కటి అవకాశాలన్నీ కూడా పొందాలని ఆశీర్వదిస్తూ స్వస్తి. ముందుగా ఈ మేషరాశి వారికి ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తలు అవసరం. ఈ మాసం యొక్క అంటే జనవరి పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల వరకు కూడా కాస్త మధ్యమంగా ఉన్నటువంటి పరిస్థితి. ఈ పన్నెండవ తేదీ నుంచి పదిహేడవ తేదీ మధ్యలో నాలుగు గ్రహాల యొక్క మార్పులు ఉన్నాయి. కాబట్టి ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. తరువాత ప్రధానంగా వీరికి ఏలినాటి శని ప్రస్తుత కాలం.
ఆరోగ్య విషయంలో ఈ మాసం మధ్యమం వరకు కాస్త మధ్యమంగా ఉండి మాస మధ్యమం నుంచి అంటే సంక్రాంతి నుంచి ఇంచుమించుగా పద్నాలుగో తేదీ నుంచి కూడా కాస్త అంత అనుకూలమైనటువంటి పరిస్థితి కాదు కాబట్టి ఆరోగ్య విషయాల్లో కాస్త జాగ్రత్తలు అవసరం. సమయానికి నిద్ర, ఆహారం, ఔషధ సేవనం అంటే మందులు వేసుకోవడం, ఇట్లాంటి విషయాలలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. ఆ ఆరోగ్య విషయంలో కనుక మరి ఇబ్బంది ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడితే కాస్త దైవికమైనటువంటి మార్గంలో ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం, ఆదిత్య హృదయం పారాయణ చేసుకోవడం, లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి ఈ రకంగా ఈ స్తోత్ర పారాయణ చేయడం ద్వారా దైవ అనుగ్రహం వల్ల కాస్త పూర్వం చేసుకున్నటువంటి పుణ్యం, పాపం, దానికి సంబంధించినటువంటి ఫలితాల నుంచి అధిగమించేటటువంటి అవకాశం దైవికమైన మార్గం దైవిక మార్గంలోనే మనం సాధించగలం. ఇంకా ఈ రాశివారికి ఆర్థిక విషయానికి వస్తే కుటుంబపరమైనటువంటి ఖర్చులు ఉండేటటువంటి పరిస్థితి మనం చూస్తాం. కాబట్టి ఆ సమస్యకి కూడా ఇంతకుముందు చెప్పినటువంటి స్తోత్రపారాయణలే మంచి పరిష్కారం. ఇంకా వృత్తి, వ్యాపార, ఉద్యోగాలకు సంబంధించినటువంటి మార్గంలో కూడా ఇట్లాంటి మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ ఆర్థికమైనటువంటి విషయాలలో రెండు రకాల రెండు రకాలైనటువంటి విషయాలు ఉంటాయి. ఒకటి ఆర్జిత ధనం, రెండవది లాభధనం. ఆర్జితం అంటే ఇంతకుముందు సంపాదించి పెట్టుకున్నటువంటివి స్థిరచరాస్తులు, దానికి సంబంధించినటువంటి కొన్ని ఇబ్బందులు మీరు ఫేస్ చేసినప్పటికీ కూడా ప్రతినిత్యం చేసేటటువంటి పనిలో అంటే నెలసరి సంబంధించినటువంటి ఆదాయ విషయాలకు వస్తే కాస్త అనుకూలమైనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా అధిగమించేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. విద్యార్థులకి మిశ్రమమైనటువంటి ఫలితాలు కాబట్టి ఖచ్చితమైనటువంటి శ్రమ చేస్తూ బద్ధకించకుండా, ఎందుకంటే ప్రస్తుతం ఏళ్ళనాటి శని నడుస్తుంది కాబట్టి చేసేటటువంటి పనులు నిదానంగా అయ్యేటటువంటి అవకాశం ఉంది కాబట్టి తద్వారా బద్ధకం, దాని తర్వాత ఆహార నిద్ర విషయాలలో కొన్ని ఇబ్బందులు ఎదురు ఎదురయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి విద్యార్థులకి ఉన్నతమైనటువంటి విద్య చదువుకునేటటువంటి వాళ్ళకి అంటే బేసిక్ స్టడీస్ దగ్గర నుంచి పీజీ వరకు కూడా అందరికీ కూడా కొంత ఇబ్బందులు మందగమనంగా నడిచేటటువంటి పరిస్థితి కూడా వీళ్ళు ఎదుర్కొనేటటువంటి పరిస్థితి. కాబట్టి వీళ్ళు ఖచ్చితమైనటువంటి పరిశ్రమ, చెప్పాలంటే హార్డ్ వర్క్ చేసేటటువంటి పరిస్థితి వీళ్ళకి ఉంది. కాబట్టి బద్దగించకుండా చేసేటటువంటి పనులు సక్రమంగా సమయానికి చేసుకుంటే ఇబ్బందులను అధిగమించేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఆరోగ్య విషయంలో, ఆర్థిక విషయంలో జాగ్రత్తలు అవసరం. ఇంకా పరిస్థితి ఏంటి అంటే శత్రు రోగ రుణాలు. చెప్పాలి అంటే మనం ఏదైనా పెట్టుబడి పెట్టేటటువంటి పరిస్థితి ఉన్నప్పుడు రుణాలకి అవకాశం పరిస్థితి చూస్తున్నాం. దాని తరువాత ఈ రుణాలకు సంబంధించినటువంటి విషయాలలో కూడా మాస అర్ధం వరకు కూడా, అంటే సంక్రాంతి వరకు కూడా కాస్త అననుకూలంగా ఉంది. ఎందుకంటే ఈ రుణస్థానానికి సంబంధించినటువంటి అధిపతి వేధస్థానంలో సంచారం మొదటి అర్ధభాగం అంతా కూడా పదిహేను రోజులు కూడా, ఆ తర్వాత తర్వాత కాస్త అనుకూలంగా ఉండేటటువంటి పరిస్థితి ఉంది. రుణం చేసినప్పటికీ కూడా దానికి సంబంధించినటువంటి అనుకూలమైనటువంటి స్థితి చూసేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ అప్పులు చేసేటటువంటి వాళ్ళు కాస్త ఓపికగా ఒక పదిహేను రోజుల వరకు కాస్త చేసేటటువంటి ప్రయత్నం చేసినప్పటికీ అనుకూలమైన ఫలితాలు రాకపోవచ్చు. కాబట్టి ఈ మేషరాశి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఆదిత్య హృదయం పారాయణ, హనుమాన్ చాలీసా, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణలు, లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం, ప్రధానంగా వివాహ విషయాల్లో ప్రయత్నాలు చేసే వాళ్ళందరూ కూడా ఈ స్తోత్ర పారాయణల ద్వారా ద్వారా కూడా మంచి అనుకూలమైనటువంటి పరి పరిస్థితి ఎదురయ్యేటటువంటి అవకాశాన్ని కల్పించుకోవచ్చు కేవలం దైవికమైనటువంటి మార్గంలో. కాబట్టి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా జాగ్రత్తగా ఉంటూ అందరూ కూడా సక్రమమైనటువంటి మార్గంలో వెళుతూ, దైవికమైనటువంటి మార్గంలో వెళుతూ ఆ దేవుడి యొక్క అనుగ్రహంతో సక్రమమైన సత్ఫలితాలు పొందుతూ ఉండాలని ఆశీర్వచనం. స్వస్తి.